ఇప్పటికే డబ్బులు మూటలు తీసుకొచ్చి పెంచామని తెచ్చుకోవాలన్నా, లేదా దేవుడి పేరు చెప్పుకొని ఓట్లు అడగాలన్నా, ఇవన్నీ మనం చూసుకోవాల్సి వస్తూ ఉంది. ఇప్పుడు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ కలిసి జాతీయ స్థాయిలో ఇండియా కూటమిగా ఏర్పడ్డాం. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇండియా కూటమి బలపరచాలని చెప్పేసి చేస్తూ ఉన్నాం. ఇందులో బీజేపీ కేంద్ర ఆల్ ఇండియాలో కేంద్ర స్థాయిలో వాళ్ళు చేస్తున్నటువంటి ఘాతకాలు మొత్తం రామారావు గారు చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నారు. దేవుడి పేరు చెప్పిన ఓట్లు అడగాలని ప్రయత్నిస్తారు తప్ప ప్రజానీకానికి సంబంధించిన డెవలప్మెంట్ చేయడం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి పదేళ్లుగా ఆంధ్రప్రదేశ్కి ఒక్క బొట్టు సహాయం చేయలేకుండా నిలువున కూల్చి దేవుడంటే అది కేంద్రంలో బీజేపీ తప్ప ఒకటి కానీ కాదు. విభజన చట్టాల్లో ఉన్నది అమలు చేయలేదు. వెనుకబడిన ప్రాంతం, రాయలసీమ ప్రాంతాల్లో ప్రతి జిల్లాకి యాభై కోట్ల స్థాయి చెప్పిన హామీని అమలు చేయలేదు. కడపలో ప్రాజెక్టు స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీ రావడం లేదు. రాజధానికి సహాయం చేయలేదు. పోలవరం సహాయం చేయలేదు. రాష్ట్రాన్ని అన్ని రకాల అధోగతి పాలు చేసేటువంటి బీజేపీ కేంద్రంలో ఉంది. వాళ్ళకి తాబేదారులుగా ఉన్నారు ఇక్కడ అధికార పార్టీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఈయన ఐదేళ్ళు అధికారంలో ఉన్నా కూడా కేంద్రాన్ని ఒత్తిడి చేసి మా రాష్ట్రానికి కావాల్సిన న్యాయమైన సంబంధం కావాలని అడగలే. ఎప్పుడు పోయినా ఆయన కాళ్ళు పట్టుకుని నా కేసు మన్నించండి, నన్ను బెయిల్ కొనసాగించండి, నా కేసులు కొట్టేయండి అని చెప్పి చెప్పడం తప్ప ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి సంబంధించినటువంటి కడపలో స్టీల్ ఫ్యాక్టరీ ఒకటి కానీ, రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి హామీ ప్రకారం యాభై కోట్లు ఇవ్వడం కానీ, రెండు కోట్ల ఉద్యోగాలు స్థాయి ఇవ్వకుండా కానీ, రాజధానికి సంబంధించిన పరిష్కారం కాకుండా కానీ, దీంతో పాటు విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ కూడా అమ్మేస్తా ఉన్నారు. ఏ ఒక్క సమస్య అయినా సరే నీకున్న బలాన్ని ఉపయోగించు ఉపయోగించి చేసావంటే ఈ ఐదేళ్లు నీ బానిస ద్వారాన్ని కాళ్ళు ఊటితే నొప్పి తగులుతుందని చెప్పని వాళ్ళ నాలుగుతో కాళ్ళకు సేవ చేస్తున్న ఎవరు ఉంటే అది జగన్మోహన్ తప్ప ఇంకోటి కానీ కాదు. ఇప్పుడు కూటమి వచ్చింది, బీజేపీ టీడీపీ కూటమి. వాళ్ళెవరు? ఇప్పుడు ఆ బీజేపీకి అనుకూలంగా టీడీపీ వచ్చింది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేశారా? ఇప్పుడు మన టీడీపీ నాయకులు ఏమంటారు, మీ మోడీ అంతోడు ఎంతో ఇంత ఇవ్వండి అంటూ ఉన్నారు. ఇంత సిగ్గుమాలిన పని చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేశారు? ఏం న్యాయం చేశారని బీజేపీ పక్కన పోతా ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు బీజేపీకి ఎవరైతే అంటగలుగుతారో వాళ్ళు తెలుగు ప్రజానీకాన్ని కూలీ చేసేట్లు లెక్క, తెలుగు ప్రజానీకాన్ని అన్యాయం చేసేట్లు లెక్క. అందుకని ఒక ఓటుతో గుణపాఠం చెప్పండి, అటు టీడీపీ కూటమి అటు వైఎస్ఆర్ కూటమిని ఓడించడం ద్వారా ఈ కంకి కోళ్ళకు ఓట్లు వేయడం ద్వారానే న్యాయం చేయగలదు. దీన్ని నిరంతరం పోరాటం సాగించేట్టు కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఇక అనేక రాజకీయాలు చాలా ఉన్నాయి, మళ్ళీ చెప్తాం కావాలంటే. ఇప్పటికైతే మాత్రం అటు టీడీపీ కూటమి అటు వైఎస్ఆర్ ఈ రెండు రాష్ట్రానికి ద్రోహం చేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని దేశాన్ని ముంచేసేటువంటి మోడీకి మోకాడుతా ఉన్నారు. వీడికి ఎవరు ఓట్లు వేసినా అదంటే మోడీకే పోతుంది.
టీడీపీకి ఓటేసినా, జనసేనకి ఓటేసినా, వైసీపీ ఓటేసినా మళ్ళా పోయి బీజేపీ కాళ్ళ ముందర పడే తప్ప ఇంకోటి కాదు కాదు. ఈ బానిస పత్రం కావాలా మా ఓటర్లకి? బానిస పత్రం అక్కర్లా. ఎవరికి ఓటు వేసినా పోయి అక్కడే పడుతుంది కాబట్టి వాటికి అవసరం లేదు. ఒక్క ఓటు కంకి కొడవలి, తద్వారా ఆ కూటమి రెండు కూటమిలకి ఇది గుణపాఠం చెప్పని చెప్పి కోరుతా సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అని ఇరవై ఆరు పార్టీలు కలిపి ఒక కూటమిగా ఏర్పడి ఆ యొక్క కూటమిలో ముఖ్యంగా సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ, వికేఎస్ ఈ పార్టీలన్నీ కలుపుకొని పోటీ చేస్తుంది. ఆ యొక్క ఇండియా కూటమి తరఫున ఈరోజు తిరుపతి నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ అభ్యర్థి శ్రీ మురళి గారిని పోటీగా దించడం జరిగింది. ఈరోజు వారు నామినేషన్ వేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు సంబంధించి అనేక వరాలు ఇవ్వటం జరిగింది. ఆ యొక్క వీటిలో ఈ యొక్క ధరలకు సంబంధించి ఏదైతే రైతులు కోరుకున్నారో వాటిని పెట్టడం జరిగింది. స్వామినాథన్ కమిషన్ సంబంధించినటువంటి ధర నిర్ణయిస్తామని కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా బీజేపీ కూడా మేనిఫెస్టో ప్రకటించ ప్రకటించడం జరిగింది. అందులో మోడీ గ్యారంటీ అని పెట్టినారు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే వాళ్ళు హామీలు ఇచ్చారో ఆ విధంగా కాకుండా మోడీ గ్యారంటీ అంటే మోడీ గ్యారంటీ పార్టీ గ్యారంటీ కాదు, ఇది మోడీ గ్యారంటీ. నలభై ఏడు ఇరవై నలభై ఏడో సంవత్సరానికి ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తారంట. అంటే ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఉద్యోగాలు ఇస్తారు. అప్పటి వరకు మీరు చూస్తూ ఉండాల్సిందే. అదేవిధంగా.